శ్రీమాత్రే నమః. భరణి నక్షత్రంలో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించినవి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల మీకు ఉపయోగపడే మంచి వీడియోలు చేయటానికి మమ్మల్ని ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. భరణి నక్షత్రం వారి జీవితం ఎలా ఉంటుంది? అదృష్ట యోగం ఎప్పుడు వస్తుంది? ఏ విద్యలో రాణిస్తారు? ఏ వృత్తి కలిసి వస్తుంది? ఏ ఉద్యోగంలో నిలబడతారు? ఏ వ్యాపారాలు లాభాన్నిస్తాయి? వీరు ఎక్కడ నివసిస్తే కలిసి వస్తుంది? వీరికి వచ్చే అనారోగ్యాలేంటి? ప్రేమ, వివాహం, సంతానం ఇవన్నీ కలిపి వీరి జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. భరణి నక్షత్రం స్త్రీ నక్షత్రం, క్షత్రియ వర్ణం, రజోగుణానికి చెందింది. గుర్తు స్త్రీ మర్మాంగం అవడంతో ఇది సృష్టికి, సృజనాత్మకతకు, ప్రాణానికి ప్రతీకగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీ పురుషుల్లో ఎవరైనా కళలు, రచనలు, సంగీతం వంటి సృజనాత్మక కళల్లో నైపుణ్యం కలిగి ఉంటారు. అయితే వీరి సృజనాత్మకతను వెలికి తీసి గుర్తింపు కలుగజేసే వారు ఒకరు అవసరం ఉంటుంది. అలాగే సరసంగా మాట్లాడడం, అందాన్ని ఆరాధించే గుణము, సంగీత సాహిత్యాల్లో రుచి, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు కావడంతో ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. ఉన్న నేర్పుతో ప్రవర్తిస్తారు. తమని మెచ్చుకునే భాగస్వామి కోసం ఎంతైనా వెంపర్లాడతారు. భరణికి గుర్తు స్త్రీ జననాంగం, కానీ జంతువు మగ ఏనుగు. ఏనుగులను పరిశీలిస్తే మగ ఏనుగులు ఆడ ఏనుగును కలవడం కోసం గుంపులో చేరతాయి. తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడం కోసం మిగిలిన మగ ఏనుగులతో పోరాడతాయి. ఇదే లక్షణం భరణి వారికి ఉంటుంది. ప్రేమ కోసం పోరాటానికైనా వెనుకాడని లక్షణం. తాము కోరుకున్న వారి కోసం ఎంతైనా తెగిస్తారు, అనుభవిస్తారు, ఆనందిస్తారు. తమను మెచ్చుకోనిదే వదిలిపెట్టరు. వీరికి సుఖపడటంతో పాటు సుఖపెట్టడం అనే లక్షణం ఉండటంతో వైవాహిక జీవితం ఆనందంగానే ఉంటుంది. ఈ లక్షణాలన్నీ ఉండటంతో వీరు ప్రేమికులుగా మంచి మార్కులే సంపాదిస్తారు. వీరు మంచి భోజన నిద్రాప్రియులు. ఈ నక్షత్రాధిపతి శుక్రుడు కావడంతో శుచి, శుభ్రత, అందంగా తయారవడం, గౌరవ మర్యాదలు కోల్పోని విధంగా ప్రవర్తించడం వంటివి ఉంటాయి. ఈ రాశికి అధిపతి కుజుడు కావడంతో కుజశుక్రుల సామూహిక లక్షణాలు వీరిలో కనిపిస్తాయి. తెలివితేటలు ఉన్నా అనుకోకుండా బేలగా మారి అనామకుల చేతిలో మోసపోవడం వంటివి జరుగుతాయి.
ఈ లక్షణాలతో పాటు కొంత ప్రత్యేకమైన స్వార్థబుద్ధి వీరిలో కనిపిస్తుంది. తమకు ఇష్టమైనప్పుడు మాత్రమే, అది జీవిత భాగస్వామి అవనివ్వండి, వేరే ఎవరైనా కానివ్వండి, దరి చేర్చుకుంటారు. అందువల్ల వీరు అవసరానికి మనుషులను వాడుకునే వారుగా పేరు తెచ్చుకుంటారు. కొందరికి వీరు అహంభావం కలిగిన వారు, గర్విష్ఠులుగా కనిపిస్తారు. భరణి నక్షత్రం అగ్నిమండల నక్షత్రం, ఉగ్ర స్వభావ నక్షత్రంగా చెప్పుకున్న తమ భావాలను బయటకు కనపడినవరు. కానీ సమయం వస్తే ప్రతాపాన్ని చూపడంలో ఎటువంటి సందేహం లేకుండా ప్రవర్తిస్తారు. శాస్త్ర నిర్వచనం అనుసరించి భరణి నక్షత్రంలో పుట్టిన వారు ఆరోగ్యవంతులు, నిజం మాట్లాడువారు, అనేక రకాలైన వినోదములు, సుఖములు, చపల స్వభావం కలిగిన వారుగా ఉంటారు. భరణి నక్షత్రంలో పుట్టిన వారు భూమి నేలుతారని నానుడి ఉండటంతో వీరు మేనేజ్మెంట్ కోర్సులు, అకౌంటెంట్స్కి సంబంధించిన సిఏ, ఐసిడబ్ల్యూ వంటి వృత్తి విద్యా కోర్సులు, అలాగే కుజుడు బలంగా ఉన్నప్పుడు ఇంజనీరింగ్ విద్యలను, కళాత్మకంగా వ్యవహరించే వైద్య విద్యల యందు రాణింపు ఉంటుంది. కొందరికి న్యాయవాద వృత్తి లాభిస్తుంది. పైన తెలియజేసినట్లు విద్యాపరమైన వృత్తిలో రాణిస్తారు. మేనేజర్ స్థాయి ఉద్యోగాలు, కీలక శాఖ అయిన అకౌంట్స్, టీచింగ్ రంగాల్లో రాణింపు ఉంటుంది. తాము చెప్పదలుచుకున్న విషయాన్ని చక్కగా అర్థమయ్యే విధంగా చెప్పే నేర్పు వీరికి ఉండటంతో మానవ వనరులు వంటి అభివృద్ధి శాఖల్లో వీరు పేరు పొందుతారు. ముద్రణా రంగము, సినిమా, ఫైనాన్స్ రంగాల్లో రాణిస్తాయి. భరణి నక్షత్రం వారికి ఆట వస్తువులు, చీరలు, వాహనాలు, ఎరువులు, సినిమా హాళ్ళు, హోటల్స్, కళ్ళద్దాల వ్యాపారాలు లాభిస్తాయి. ఈ నక్షత్రము గ్రామంలోని వీధులను సూచించేది కావడంతో ఉద్యోగరీత్యా నగరాల్లో, పట్టణాల్లో జీవించవలసి వచ్చిన ప్రశాంతత కోసం గ్రామాల్లో హడావిడికి దూరంగా ఉండటానికి ఇష్టపడతారు. అందువల్ల తూర్పు ప్రాంతాల్లో వీరికి అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి అధిపతి కుజుడు అగ్నితత్వ గ్రహం కావడంతో సాధారణంగా ఆరోగ్యవంతులుగానే ఉంటారు. అయితే అవయోగం ఏర్పడినప్పుడు రక్తమునకు సంబంధించిన దోషాలు ప్రధానంగా ఏర్పడతాయి. మద్యాదులపై ఇష్టత కలిగి ఉంటారు. తిండి పుష్టి ఎక్కువగా ఉంటుంది. లివర్, మూత్రపిండాలు, పేగుల్లో పూత, సుఖరోగాలు, దృష్టి దోషాలు వంటివి కూడా ఏర్పడతాయని చెప్పబడింది. ఈ నక్షత్రంలో రోగాలు ఏర్పడితే ఆ రోగము దీర్ఘరోగంగా అంటే క్రానికల్ డిసీజ్గా మారతాయి. ఈ నక్షత్రాల్లో రోగములు ఏర్పడితే 11 రోజుల్లో తగ్గకపోతే తిరిగి 30 రోజులు పడుతుంది. ఆదివారం భరణి నక్షత్రంలో రోగం ఏర్పడితే నివారణ అసాధ్యమవుతుంది. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీకి ప్రథమ రజస్వల అయితే దోషమని చెప్పబడి ఉంది. శాంతిని జరిపించాలని చెప్పబడింది. ముందు చెప్పిన ఫలితాలన్నీ వీరికి కూడా అన్వయించబడతాయి. చూడగానే ఆకట్టుకునే రూపం, సునిశితమైన దృష్టి, స్వంత ఆలోచనలు కలిగి ఉంటారు. పెంకివారనే పేరు తెచ్చుకుంటారు. గృహ అలంకరణ, దుస్తులు అలంకరణ నిపుణులుగా, బ్యూటీషియన్లుగా పేరు తెచ్చుకుంటారు. మధ్య వయసులో ఋతు సంబంధ రోగాలు ఏర్పడతాయి. దైవ భక్తి పెరుగుతుంది. ఈ నక్షత్రంలోని వివిధ పాదాలలో పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మొదటి పాదానికి అధిపతి రవి. దీన్ని నృపాంస అనే పేరుంది. గౌరవం ఇచ్చి పుచ్చుకునే లక్షణం ఉంటుంది. ఉన్నతమైన ఆశయాలను కలిగి ఉండటమే కాకుండా అందరిచే గౌరవింపబడతారు. ఉన్నత స్థాయికి చేరుకుంటారు. రెండవ పాదానికి అధిపతి బుధుడు. దీన్ని నపుంసకాంస అనే పేరు ఉంది. డబ్బులు ఖర్చు చేయాలంటే చాలా ఇబ్బంది పడతారు. ఈ డబ్బుల పిచ్చిలో సుఖాలను వదులుకోవడానికి కూడా వెనుకాడరు. ఎలా చూసినా ఆనందంగా ఉండరనే చెప్పవచ్చు. మూడో పాదానికి అధిపతి శుక్రుడు. దీనికి అభయాంశ అనే పేరు ఉంది. బాధ్యతారాహిత్యం ఉంటుంది. రసికులుగా కళారంగంలో కీర్తి, జనాకర్షణ ఎక్కువగా ఉంటాయి. అక్కరలేని పనులు చేస్తుంటారు. నాలుగవ పాదానికి అధిపతి కుజుడు. దీన్ని పాపాంశ అనే పేరు చెప్పబడింది. వీరిపై కుజుడి ప్రభావం ఎక్కువగా ఉండటంతో క్రూర బుద్ధి, ఈర్ష ఎక్కువగా ఉంటాయి. అయితే భార్య పిల్లలపై ప్రేమ కలిగి ఉంటారు. భరణి నక్షత్రం వారికి 20, 25, 29, 36, 42, 47, 52, 56, 61 సంవత్సరాలు యోగవంతమైన కాలంగా చెప్పవచ్చు. ఈ నక్షత్రాన్ని శుక్రగ్రహం పాలిస్తుంది. సర్వ సుఖశాంతులకు, భోగ భాగ్యాలకు, దాంపత్య జీవితానికి శుక్రుడే కారకుడు. కాబట్టి వీరు శుక్రగ్రహాన్ని ఆరాధించటం చాలా అవసరం. ఈ నక్షత్ర దోషం నివారణ కొరకు తాంత్రిక మంత్రం డిస్ప్లేలో ఇస్తాను, చూసి రాసుకోండి. ఈ కుటుంబ వ్యవహారాలు, భార్యాభర్తల సంబంధాల విషయాల్లో ప్రధానంగా ప్రభావం చూపెడుతుంది. స్త్రీలలో అండాశయం విడుదల చేసి తల్లిగా మార్చే శక్తి ఈ గ్రహం ఆధీనంలో ఉంటుంది. సెక్స్ సంబంధిత విపరీతాలకు శుక్రగ్రహమే మూల కారణంగా చెప్పవచ్చు. శుక్రగ్రహ అనుగ్రహం లేకపోతే పొందాలనుకునే ఆనందాలేవి పొందలేరు. ఈ గ్రహానికి అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మి, యమధర్మరాజు. ఈ నక్షత్రాన్ని ఆశ్రయించి యజ్ఞం చేసి దోష నివారణ పొందాడని చెప్పబడింది. కాబట్టి దోష నివారణ కొరకు నక్షత్ర పరిపాలకుడైన శుక్రగ్రహాన్ని ఆరాధించాలి. సర్వేజన సుఖినో భవంతు.